Karimnagar జిల్లా అల్గునూరులోని పారమిత వరల్డ్ స్కూల్ ఆవరణలో మెరాకి పేరుతో నిర్వహించిన వార్షికోత్సవ వేడుకలు అత్యంత కన్నుల పండుగగా జరిగాయి. ఈ కార్యక్రమానికి పారమిత విద్యా సంస్థల చైర్మన్ డాక్టర్ ఈ ప్రసాదరావు ముఖ్య అతిథిగా హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి వేడుకలను ప్రారంభించారు. అనంతరం విద్యార్థులు ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు ఆహుతులను మంత్రముగ్ధులను చేశాయి. తెలంగాణ సంస్కృతిని ప్రతిబింబించేలా విద్యార్థులు వేసిన బోనాల నృత్యం ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. ప్రకృతిని కాపాడుకోవాలనే సందేశంతో కూడిన ప్రదర్శనలు, వీరోచిత గాథలతో సాగిన దేశభక్తి నృత్యాలు, మన సాంప్రదాయాన్ని చాటి చెప్పే శాస్త్రీయ నృత్యాలు సభికుల కరతాళ ధ్వనుల మధ్య ఉత్సాహంగా సాగాయి. ఈ వేడుకల్లో పారమిత విద్యా సంస్థల డైరెక్టర్లు ప్రసూన, వియుఎం ప్రసాద్, రష్మిత, అనుకర్రావు, రాకేష్, ప్రాచి, వినోద్రావు, పాఠశాల ప్రిన్సిపల్ ఎం శ్రీకర్, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
నువ్వు చేస్తున్నది చాలా తప్పు. ఇలా చేసుకుంటూ పోతే కర్మ.
అసురులు, యక్షులు, గాంధర్వులు, రాక్షసులు మరియు.
అసంభవం. మీరేమైనా చేసుకోండి, అన్నిటినీ నాశనం చేయండి.
నూరిపోసి క్రమశిక్షణ నేర్పి, యుద్ధంలో పోరాట పటిమను నేర్పి, యుద్ధంలో శిక్షణ ఇచ్చి జిజియాబాయి తన కొడుకును వదిలిపెట్టి నువ్వు పోయి దేశాన్ని రక్షించుకోవాలి. అతనే శివాజీ. Son was Shivaji. So ఒక శివాజీ కావాలి అంటే, ఒక ఐరీన్ కావాలి అంటే, ఒక మంచి మదర్ ఫాదర్ కావాలి, ఒక మంచి పాఠశాల కావాలి. Both are required. ఇప్పుడు ఇక్కడ మన ఉన్న పిల్లలు ఎవరైతే ఉన్నారో, they are all capable. They are all capable of producing excellent life for themselves. తల్లిదండ్రులకు నా యొక్క అబ్జర్వేషన్ ఏంటంటే, మన పిల్లల్లో ప్రతిభ తక్కువ లేదు.
ప్రతిభ ఏమాత్రం తక్కువ లేదు, కానీ పిల్లలు అంచెలంచెలుగా మాత్రమే ఎదుగుతారు. పిల్లలు ఒకసారి ఇట్లా జంప్ చేసి ఎగరరు, అలా అది సాధ్యం కాదు, అది న్యాచురల్ కాదు. So step by step, step by step they start growing. That's what happens. So మన పిల్లలు ముఖ్యంగా మీరు గమనించినట్లయితే ఈ సంవత్సరం పారమిత వరల్డ్ స్కూల్లో మీ అమ్మాయి అబ్బాయి లో మార్పులు మీరేమైనా చూసారా? మార్కులు ఎలాగో చూస్తాం, కానీ మార్పులు ఏమైనా చూసాం? ఉదాహరణకి మార్పు అంటే